మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది, హైదరాబాద్ లో ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది, 3 బ్రాంచ్ ఆల్ ఉంది. Saris, dress material, readymade top, leggings, kurtis, scarf, towel, లుంగీలు, బనియాన్ అన్ని ఐటమ్ దొరుకుతుంది. A to Z lining, అస్తరు అన్ని వెరైటీస్ ఉంది. బట్టలు దానిలో 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్లో మీరు ఎక్కడైనా 3 షాపులు మా షాప్లో వచ్చినా మా వాళ్ళు మీకు ఏం రిక్వెస్ట్ ఐటమ్ ఉంది ఇక్కడ తీసుకువచ్చి చూపిస్తారు. మా వాళ్ళ షాపు 3 షాప్ దగ్గర దగ్గర ఉంది. మీరు ఏ షాప్లో వచ్చినా ఓకే. ఈ రోజు మనం సమ్మర్ కాటన్ సారీ చూపిస్తాను. ఓన్లీ స్పెషల్ సమ్మర్ వెరైటీస్ మన దగ్గర ఏముంది ఇవి చూపిస్తాను. మనది కంటిన్యూ వీడియో కూడా వస్తుంది ఉంది, మీరు చూడండి. డైలీకి ఒక్కొక్క వీడియో వస్తుంది. డైలీకి మీకు ఏం ఐటమ్ రిక్వెస్ట్ ఉంది ఐడియా కూడా దొరుకుతుంది. మీరు కంటిన్యూ వీడియో కూడా చూడండి. ఈ రోజు చూడండి సమ్మర్ కాటన్ మనది చూపిస్తాం. ఈ టైప్లో కలంకారీ సారీస్ ఉంది. ఈ టైప్ చూడండి, ఇది ఉంది కలంకారీ సారీస్, ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్లో ఇచ్చినారు. ఇది సారీస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో సారీస్ ఎట్లా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ ప్లెయిన్ గా బ్లౌజ్ ఇచ్చినారు. ఇది అయితే పళ్ళు ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్ ఇచ్చినారు చూడండి. కలంకారీ మోడల్స్. దీనికి ఒక్క డిజైన్ కి ఈ టైప్ లో 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఇంకా దీనిలో డిజైన్ కావాలా ఈ టైప్ లో డిజైన్ కూడా దొరుకుతుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంది. అండ్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు. ఒక్క సారీస్ కి రేట్ పడుతుంది 180 రూపాయలు విత్ GST, including GST. మళ్ళీ సెపరేట్ GST అయితే ఏం లేదు, ఇంక్లూడింగ్ GST ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. జరీ అంచు ఇచ్చినారు, టోటల్ గా జరీ అంచు ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. అట్లా సారీస్ అయితే బాక్స్ ప్యాకింగ్ టైప్ లో వెరైటీస్ గా డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఉంది. ఇవి కూడా అట్లాంటి pack bundle to bundle pack వస్తుంది చూడండి. అట్లా ప్యాకింగ్ వస్తుంది. లక్కని బ్రాండ్, ఈ టైప్ లో లక్కని బ్రాండ్ ఉంది. అట్లా ప్యాకింగ్ వస్తుంది. దీనికి కలర్ షార్ట్ చూడాలా, ఇది కూడా మీకు వీడియో గురించి ఒకసారి తీసి చూపిస్తా. ఈ టైప్ లో కలర్ షార్ట్ ఇచ్చినారు చూడండి ఒకసారి, చాలా బాగుంది కలర్ అయితే, మంచి కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. డిజైన్ అయితే చాలా బెస్ట్ ఇచ్చినారు. దీని ఒకసారి కలర్ షార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా, విడిగా అయితే కంపల్సరీ రాదు. మనకి ఒక సీరియల్ రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఒక సీరియల్ రేట్ పడుతుంది 520 రూపాయలు, ఓన్లీ 520 రూపీస్ రేట్ పడుతుంది. ఇది కూడా అట్లా ప్యాకింగ్ వస్తుంది. ఇది కూడా అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలా. ఈ టైప్ ప్యాకింగ్ దీనికి వస్తుంది 10 పీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ గా సమ్మర్ కాటన్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు. డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ చార్ట్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ గా ఉంది. లకాని సమ్మర్ కాటన్ ఈ టైప్ చూడండి, కలర్ చార్ట్ డిజైన్ వెరైటీస్ గా చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ డిజైన్ కూడా బాగుంది. వన్ సారీస్ కి మన రేట్ పడుతుంది ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఈ టైప్ లో ఎట్లా ప్యాకింగ్ వస్తుంది. ఇది కూడా బండిల్ టు బండిల్ మొత్తం తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఇది ప్యాకింగ్ మొత్తం 10 పీస్ వస్తుంది. 10 పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, విడిగా అయితే రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. లక్కని బ్రాండ్ వెరైటీస్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బ్లౌజ్ చూడాలి, దీనికి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు. అజ్గర్ ప్రింట్ ఇచ్చినారు. అజ్గర్ ప్రింట్ ఐటమ్ డిజైన్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ చూసుకోవచ్చు. కలర్ చార్ట్ డిఫరెంట్ గా కలర్ చార్ట్ ఉంది. ఇది కూడా కంపల్సరీ వెరైటీస్ చాలా బాగుంది. స్మూత్ కాటన్ ఉంది, మల్మల్ కాటన్ ఉంది, లకానిక్ బ్రాండ్ ఉంది. ఇవి కూడా అట్లా 10 పీస్ వస్తుంది. 10 పీస్ దీనిలో అట్లా సెట్ వస్తుంది. ఇది కూడా బండల్ టు బండల్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది, లకాని బ్రాండ్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బార్డర్ కూడా చాలా హైలైట్ బార్డర్ ఇచ్చినారు, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి blouse with blouse total saris ఉంది. ఈ టైప్ సారీస్ కలర్ మ్యాచింగ్ చూడాలి, ఇది కూడా చూసుకొచ్చి ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. మనకు ఒక్క సీరియల్ కి రేట్ పడుతుంది ఓన్లీ 230 రూపీస్. వన్ పీస్ 230 రూపాయలు పడుతుంది. మన కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఈ type colour chart design total గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకటి టైప్ ఏం లేదు. 10 పీస్ 10 మోడల్ ఉంది. 10 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. 230 విత్ GST rate. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. 10 పట్టి డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. 10 పట్టి వెరైటీస్ గా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ అయితే డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తాను. 10 పట్టీలో క్వాలిటీ డిఫరెంట్ ఉంది. ఈ టైప్ లో చూడండి, మ్యాంగో డిజైన్ ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ చూడాలి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్. వన్ పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ 320 రూపాయలు. మనకి వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. సారీ చాలా బాగుంది, హైలైట్ ఇచ్చినారు. సారీస్ ఒకసారి మొత్తం కూడా ఓపెన్ చేస్తా. ఈ టైప్ సారీ చూడండి, ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చూడండి, దీనికి పళ్ళు కూడా చాలా హైలైట్ ఇచ్చినారు. స్పెషల్ సమ్మర్ కాటన్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. అన్ను కాటన్ ఐటమ్ పేరు ఉంది, అన్ను కంపెనీ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. జరీ అంచు ఇచ్చినారు, జరీ బోర్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ షార్ట్ డిజైన్ ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. బ్లౌజ్ కూడా అట్లా ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఏ టైప్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి, ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఏ టైప్ కలర్ షార్ట్ ఉంది. టోటల్ గా dark colour fancy colour matching ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బాగుంది కలెక్షన్ అయితే, చాలా స్మూత్ క్లాత్ ఉంది. అన్ను కాటన్ సమ్మర్ స్పెషల్. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ టోటల్ గా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. జరీ అంచు ఇచ్చినారు, 101% గ్యారంటీడ్ కాటన్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బాగుంది కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ హైలైట్ ఇచ్చినారు. దీనికి డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఏ టైప్ ఇచ్చినారు చూడండి, చాలా బాగుంది కలెక్షన్, వెరైటీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ చార్ట్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీరు ఒకసారి చూడండి. కలర్ మ్యాచింగ్ డిజైన్ ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, టోటల్ అలగ్ అలగ్ ఉంది, ఒకటి టైప్ ఏం లేదు. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది. డిజైన్ కూడా మొత్తం చేంజ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. డిజైన్ అయితే టోటల్ అలగ్ అలగ్ ఉంది, ఒకలాగా ఏం లేదు. డిజైన్ టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. సమ్మర్ కాటన్ ఎస్పెషల్ గా ఈ టైప్ లో కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది కలర్ మ్యాచింగ్. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్కసారి రేట్ పడుతుంది ఓన్లీ 250 రూపీస్, వన్ పీస్ 250 రూపాయలు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు చూడండి, అట్లాంటి వెరైటీస్ ఇచ్చినారు.
10 పీస్ 10 మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకలాగా ఏం లేదు. డిజైన్ కూడా దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు. ఈ టైప్ లో చూడండి, కలర్ చార్ట్ టోటల్ గా డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, మొత్తం 15 పీస్ వస్తుంది. 15 పీస్ మోడల్ అలగ్ అలగ్ ఉంది, ఒకలాగా ఏం లేదు. దీని కలర్ చార్ట్ చూడాలా, కలర్ చార్ట్ చూసుకోవచ్చు. ఏ టైప్ కలర్ చార్ట్ ఇచ్చినారు. మనకి ఒక చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ 230 రూపీస్. వన్ పీస్ 230 రూపాయలు పడుతుంది. కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ కలర్ చార్ట్ టోటల్ గా అలగ్ అలగ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సమ్మర్ స్పెషల్ వెరైటీస్ ఉంది, వసుంధర కాటన్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు, విడిగా బ్లౌజ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఏ టైప్ కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఒక డిజైన్ కి ఒక మోడల్ కి 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక చీరలకి రేట్ పడుతుంది 365 రూపాయలు, 365 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. స్మాల్ ఫ్లూయెంట్ ఇచ్చినారు, పళ్ళు కూడా మంచి వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకొచ్చి ఈ టైప్ లో ఎట్లా బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్ లో ఒక మోడల్ కి 5 కలర్ మ్యాచింగ్ ఉంది, 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా. దీనిలో డిజైన్ కలర్ మ్యాచింగ్ చాలా దొరుకుతుంది. ఒక చీరలకి మన రేట్ పడుతుంది ఓన్లీ 280 రూపీస్, 280 రూపాయలు విత్ జిఎస్టీ. చాలా బాగుంది కలెక్షన్. ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది, ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు, చాలా బెటర్ కలెక్షన్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా హైలైట్ సారీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు, చేతిలో అయితే డిజైన్ ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ అట్లా ఉంది, ఇది కూడా ఒకసారి మీరు చూడండి. టోటల్ గా లైట్ చార్ట్ ఇచ్చినారు, ఏ టైప్ లో లైట్ చార్ట్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా లేటెస్ట్ ఇచ్చినారు, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది, లేటెస్ట్ కలెక్షన్ ఉంది, లేటెస్ట్ వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ అంటే సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక్కొక్క సారీస్ కి రేట్ 395 రూపాయలు, 395 rupees one piece rate. Compulsory 8 piece set తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.